పొడిసేటి పొద్దు పొంగులేటి సేనన్నా పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్నా పెద్దనైనా సు జండత్తి నాడో పొంగు లేడి

నీతో నీ అభివృద్ధి ఉందో పొంగులేటి సీనన్నా నన్న నువ్వుంటే సా నువ్వు పోషించే గ్రామ స్థాయి రాజకీయాలు నడిపించేదానికి శ్రీకారం చుట్టే గ్రామ సర్పంచులు వైస్ సర్పంచులు వార్డు మెంబర్లు ఏ పార్టీ బ్రతకాలన్నా ఏ పార్టీ బ్రతికి బట్ట కట్టాలన్నా ఏ రాజకీయ నాయకుడి తర్వాత మార్చాలన్నా ఏ రాజకీయ పార్టీ శాశ్వతంగా ప్రజల్లోనే నిత్యము ఉండాలి అన్నా దానికి పునాది గ్రామ స్థాయి నుంచి ఉండాలి అటువంటి గ్రామస్థాయి ఎలక్షన్స్ మీ దీవెళ్లతో వచ్చిన మన ప్రభుత్వం ఇందరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అంశాలు తెరమీదికి వచ్చినా స్థాయిలో నాయకత్వాన్ని బలపరచాలని గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని రాజ్యాంగబద్ధంగా ప్రతి గ్రామ పంచాయతీకి ఆనాటి పది సంవత్సరాల పాలనలో ప్రభుత్వము ఆనాడు ఎన్నికలు జరిగినప్పుడు ఒంటెత్తు పోకడతో వేరే ఏ పార్టీ సర్పంచ్ గాని వార్డు మెంబర్ గాని గెలవకుండా ఉండే విధంగా కుట్రాలు పన్ని అక్రమంగా గెలిచిన వాళ్ళంతా మా ఖాతాలో ఆనాటి ప్రభుత్వం జమ చేసుకుంటే అలా కాదు అని రాజ్యాంగబద్ధంగా ప్రతి పౌరుడికి ఉండే ఓటు హక్కుని నిర్భయంగా తన నోటు ఒక్కని ఉపయోగించుకున్న తర్వాత ఎవరైతే వార్డు గా గెలుస్తారో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఐదు నియోజకవర్గాల్లో సుమారు నాలుగు వందల మంది సర్పంచుల్ని మూడు రంగుల జెండాని రెపరెపలాడించే విధంగా ప్రతి గ్రామంలోని కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరడు గాని ఇది నా ఆస్తి అని మూడు విడతల పోరాటం చేసి అద్భుతమైన ఫలితాలు తీసుకొచ్చిన ముఖ్య కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి గెలిచిన నా సర్పంచులకి వైస్ సర్పంచులకి వార్డు నెంబర్లకి ఈనాటి ఈ ప్రజా ప్రభుత్వం ఇంద్రమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నికలకు ముందు చెప్పిన ప్రతి హామీని పేదవాడికి అందించాలని తాపత్రయపడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి పేదవాడికి అందించాలని పేదవాడి బుధము తట్టి భరోసాని కల్పించే విధంగా ఈనాటి మన ప్రభుత్వం చేస్తున్న గడిచిన రెండు సంవత్సరాల్లో చేసిన మంచి కార్యక్రమాలే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఎన్నికల జరిగిన వాట్లలో డెబ్బై శాతం పైగా వంద సర్పంచులకి పోటీ జరిగితే డెబ్బై సర్పంచులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని మంచి మెజారిటీతో గెలిచి మీరు ఇక్కడికి రావడం జరిగింది నాలుగు వందల మంది సర్పంచులు నాలుగు వందల మంది వైస్ సర్పంచులు సుమారుగా ఒక రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందల మంది వార్డు నెంబర్లు కూడా ఈనాడు మీరు ఇక్కడికి వచ్చారు ఇదంతా మీ కష్టంతో మీరు ఏర్పరచుకున్న ఇక్కడ కూర్చున్న శాసనసభ్యులు కానీ ముఖ్య నాయకులు కానీ మంత్రిగా నేనున్నాను అంటే కూడా దీని వెనుక మీ అందరి కష్ట ఫలితం ఉంది మీ కష్ట ఫలితంతోనే ఈనాడు ఈ వేదిక మీద మేము కూర్చోగలిగాం మేము కూర్చున్న తర్వాత ఆనాడు జెండాని బుధానేసుకొని కర్ర చేతబట్టి పది సంవత్సరాల రావణా కాస్తం లాంటి పరిపాలనని పారదోలే దాంట్లో మీ అందరి కష్ట ఫలితంతో తెచ్చుకున్న ఈ ప్రజా ప్రభుత్వంలో మళ్ళీ ఆనాడు కర్ర పెట్టిన ప్రతి కార్యకర్తకి గౌరవప్రదంగా ఈ ప్రభుత్వం చూడాలని ఈ పార్టీ చూడాలని అటువంటి నాయకులందరికీ మొదటి విడత సర్పంచులుగా వివిధ హోదాల్లో వార్డు నెంబర్లుగా వైస్ సర్పంచులుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రజాస్వామ్య బద్దంలో అదే విధంగా ఇంకా చాలా పదవులు ఉన్నాయి రాబోయే రోజుల్లో వాటన్నిటికీ ఎన్నికలు జరగబోతాయి ఈనాడు ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలుకు బలపం కట్టుకొని నేను నిలబడలేదాన్ని వదిలేయకుండా కాంగ్రెస్ పార్టీకి పార్టీకి కట్టుబడి ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి పదవులు ఇచ్చే దాంట్లో ఎమ్మెల్యేలు కానీ చైర్మన్లు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ ముఖ్య నాయకులందరూ కానీ రాత్రనుక పగలనక ఆనాటి మా గెలుపులో మీరు ఎలా కష్టపడ్డారో దాన్ని మర్చిపోకుండా ఈనాడు ఈ వేదిక మీద ఉన్న ప్రతి నాయకుడు మీరు ఎలా అయితే కష్టపడ్డారో మీకు సమానంగా రాత్రి పగలు కష్టపడి మిమ్మల్ని ప్రజాస్వామ్య బద్దంగా మిమ్మల్ని సర్పంచులుగా వివిధ హోదాల్లో కూర్చోబెట్టడం జరిగింది మనస్ఫూర్తిగా చెప్తున్నా ఇది మన ప్రభుత్వం మీరు ఇటిక ఇటుక పేర్చి కట్టుకున్న ఇంటిలో ఉన్న మన ప్రభుత్వం అనేక హామీల నాడిచ్చాం చాలా హామీలు పేదవాడికి చేర్చాం ఇంకా చేర్చాల్సిన హామీలు ఉన్నాయి బరాబర్ ప్రతిపక్షం ఏదైతే కారు వస్తుందో పింక్ కలర్ పేపర్లో మీకేంటి మాకంటే మీకంటే మాకే ఎక్కువ సీట్లు వచ్చాయని వారి పత్రికలో ప్రింట్ ఎంచుకుంటున్నాయో వారికి ఎక్కడెక్కువ వచ్చినాయో ఏ గ్రామ పంచాయతీలు వారు గెలిచారో ఏమీ కనిపించదు వారి పేపర్ మీద మట్టుకు అంకెలు బ్రహ్మాండమైన అంకెలు చూపించి ఇంకా మసిపూసి మారేడికాయ చేయాలనే తాపత్రయపడే వారి సిద్ధాంతం చూస్తుంటే నవ్వొస్తుంది ఏది ఏమైనా ఇది ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే కాదు ఖమ్మం జిల్లానే కాదు రాష్ట్రంలో ఏవైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని ప్రాంతాలలో తెలంగాణ ప్రజలు గ్రామీణ ప్రాంతంలో నివసించే కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులు అద్భుతమైన ఫలితాలు ఇచ్చారని చెప్పక తప్పదు దానికి కారణం గడిచిన రెండు సంవత్సరాలలో నిజాయితీతో చిత్తశుద్దితో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేబినెట్ కానీ సాచర ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీరందరి కష్ట ఫలితం ఈ స్థానిక సంస్థ ఎన్నికల ఫలితాలు ఈ ఫలితాలే కాదు రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా మొన్న మీరు చూశారు జుబ్లీ బై ఎలక్షన్ లో అది దురదస్త వశాంత అక్కడ ఉన్న శాసనసభ్యులు మాగంటి గోపి గారు మరణిస్తే ఆ స్థానం బిఆర్ఎస్ పార్టీని కానీ బై ఎలక్షన్ లో జుబ్లీ హిల్స్ సంబంధించిన ఓటర్ మహాశైలు కూడా గెలుపు అంటే అలా ఇలా గెలుపు కాదు సుమారు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో అద్భుతమైన ఫలితం అక్కడించారు దాని తర్వాత జరిగిన ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతంలోని కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు న్యూట్రల్ ఓటర్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలిపారు భవిష్యత్తులో కూడా ఇదే పద్ధతిలో ఉండే విధంగా ఈ ప్రభుత్వం ప్రజలు కోరుకునే విధమైన పరిపాలన ఇస్తుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఇక్కడ ఉన్న నాయకులు గౌరవ పార్లమెంటు సభ్యులు సుమారు ఒక వారం రోజులు ఇక్కడే ఉండి అనునిత్యమో ఉన్న యంత్రాంగాన్ని ముందుకు నడిపిస్తూ ఇక్కడ స్థానిక సంస్థలు స్థానికల్లో ఉండే ముఖ్య నాయకులందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఆనాడు మిత్రపక్షంగా ఉన్న సిపిఐ పార్టీ అభ్యర్థి శాసనసభ్యులుగా కూనమనే సాంసభ గారిని గెలుపులో పాలు పంచుకున్న కాంగ్రెస్ కార్యకర్త అందరికీ రాబోయే స్థానిక సంస్థల్లో భరోసా కల్పిస్తామని చెప్పిన మాట ప్రకారం ఎక్కడా తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్తకి పూర్తి భద్రత భరోసా ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీ అందరి కష్ట ఫలితంతో ఫలితాలు తెచ్చుకున్నాం భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఈ కొత్తగూడెంలో శాసనసభ్యుడు లేడు మిత్రపక్ష శాసనసభ్యుడు వారి పార్టీనే చూసుకుంటున్నారనే ఫీలింగ్ రాకుండా ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీని అంటి పెట్టుకొని ఉన్నా నమ్ముకొని ఉన్నా కాంగ్రెస్ పార్టీని కాపాడే ప్రతి కార్యకర్తకి ఈ ఈ పార్టీ తప్పకుండా పూర్తి భద్రత భరోసా కల్పించే దాంట్లో మీ సీనన్నగా నేను అండగా ఉంటానని కూడా మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను ఎన్నికల వరకే రాజకీయాలు రాజకీయ పార్టీలు ఎన్నికల తర్వాత గ్రామీణ ప్రాంతం కానీ పట్టణ ప్రాంతం కానీ పేదవాడికి భరోసా భద్రత అండగా ఉండే ఈ ప్రజా ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఆడబిడ్డకి ప్రతి అన్నదమ్ముడికి ఈ ప్రభుత్వం ఈ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తూ మన మిత్రులు నా కుటుంబ సభ్యులు అక్కడక్కడ ఓడిపోయారు ఓడిపోయిన వారు కూడా ఎవరు నిరుత్సాహపడక్కర్లేదు ఈ పార్టీ మీ సీనన్న ఉన్నంత కాలం ఏ కార్యకర్తకి చిన్న నొప్పి జరిగిన కష్టం వచ్చిన అండదండలుగా తప్పకుండా ఉంటాను ఎక్కడ రూపాయి పోయిందో ఎక్కడ ఓడిపోయామో రాబోయే ఎన్నికల్లో తిరిగి మళ్ళీ అక్కడ మూడు రంగుల జెండాని రెపరెపలాడిస్తాము